నేను గత 15-20 సంవత్సరాల నుంచి వరి వ్యవసాయం చేస్తూ ఉన్నా. గతంలో ఫుల్ వీల్స్ వాడినాం, హాఫ్ వీల్స్ వాడినాం. ఈ మిడిల్ వీల్స్ అనేది ఒకటి తయారు చేసినాం మేము. అటు హాఫ్ వీల్స్ కాకుండా ఇటు ఫుల్ వీల్స్ కాకుండా మధ్యలో ఉండే వీల్స్ చేపించినాం. గట్ల వెంబడి మంచిగా సాలు రావడం, అట్లనే దుక్కి మంచిగా మెదగడం, అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. దీనివల్ల మనం ఫుల్ వీల్స్లో ఒక సగం చేయాలి. 18 ఇంచుల వెడల్పు తీసుకొని ఆ మూడు రింగులు సేమ్ ఫుల్ వీల్స్ లెక్కనే కానీ 18 ఇంచుల వెడల్పు తీసుకొని ఇది చేయాల్సిన అవసరం ఉన్నది. దీనికి సంబంధించిన పట్టీలు మొత్తం దీనికి 13 పెట్టినాము, కానీ 11 పట్టీలు పెట్టుకొని చేయాలి ఇది, లేకపోతే మనం బురద పట్టడం ఉంటుంది. దీనివల్ల దుక్కి మంచిగా మెదుగుతుంది, వరాల అమ్మటి మంచిగా దున్నడం జరుగుతుంది. ప్లస్ కల్టివేటర్ కూడా ఏమవుతుందంటే కల్టివేటర్ కరెక్ట్గా వీల్స్ మందమే ఉంటుంది. ఈ వీల్స్ ఎంత అయితే ఉంటే కల్టివేటర్ కూడా అంత మందం రావడం వల్ల మనకి ఈజీగా మంచిగా దున్నడానికి ఈజీగా ఉంటుంది. వరం అమ్మటి మంచిగా మెదుగుతూ ఉంది. గతంలో ఏం చేసేదంటే హాఫ్ వీల్స్ ఉండడం వల్ల ఆ కల్టివేటర్ వరం పక్కకు రాకుండా ఉండడం వల్ల వరం వెంబడి చాలా భూమి మనకు మెదగకపోవడం, మనం ఫుల్ వీల్స్ తోటి ఇట్లా కొట్టడం, అది ఇది చేస్తారు వీల్స్ ఇరిగిపోవడం చాలా అయిపోయింది. వరాలు తీయడం కూడా చాలా ఈజీగా ఉంటుంది ఇప్పుడు. దీనివల్లనే వరం మన చుట్టూ వరం తీయడం అంతా మంచి ఈజీగా ఉంటుంది అనమాట. ఇంకో ఉపయోగం ఏంటంటే మనం బండికి లోడ్ పడదు. గతంలో హాఫ్ వీల్స్ వేసి మనం దున్నేటప్పుడు ఏమవుతుందంటే బాగా లోడ్ పడుతుండేది, టైర్ స్లిప్ అవుతుంటూ స్లిప్ అవుకుంటూ పైకి లేపి కిందికి దింపడం అట్లా ఇవి. ఇది ఒకసారి మంచిగా నీట్గా దున్నుకుంటూ పోవచ్చు. దీనివల్ల రోటోవేటర్ దీనికి వెనక రోటోవేటర్ వేస్తే కూడా ఏం లోడ్ పడకుండా నీట్గా పోతుంది రోటోవేటర్ కూడా. అన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయని మేము దీన్ని తయారు చేయడం జరిగింది. 30,000 రూపాయలేమో దీనికి ఫుల్ వీల్స్ తయారు చేయడం ఇంకా అయింది. 5,000 రూపాయలు డిస్కులు, మొత్తం 35,000 రూపాయలతోటి ఇది తయారయ్యేది. దిగబాటు పొలాలలో కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది, ఎందుకంటే సన్నగా ఉంటుంది కాబట్టి ఇది కొద్దిగా దిగబడే అవకాశం ఉంది. మిగతా చిలక పొలాలు కానీ దుబ్బ పొలాలు కానీ అవి అయితే మాత్రం దీనికి ఇక సూపర్ ఉంటుంది. ఇది రైతుకు చాలా ఉపయోగపడే అవకాశం ఉంది. మంచి దుక్కి బాగా మెదుగుతుంది. మనం కల్టివేటర్ మామూలు టైర్లతో దున్నితే కొద్దిగానే పోతుంది. ఇదైతేనే మంచి పట్టు ఇస్తుంది టైర్లు. దీనివల్ల మంచిగా దుక్కి కూడా ఎంత లోతు దున్నుకున్నా కూడా ఎలగడ్డ మనం మెట్ట మళ్ళు దున్నుకునేటప్పుడు మంచి సాలు రావడం జరుగుతుంది. నేను సూర్యాపేటలో మాధవి ఇంజనీరింగ్ వర్క్స్ అని వి రాజేందర్ రెడ్డి అని ఉన్నాడు, ఆయన దగ్గర చేయించినాం ఐడియాతోటి. ఇక ఫుల్ వీల్స్కు సేమ్ కాస్ట్ అవుతుంది. అది కాస్ట్ను బట్టి కాదు, మనకు రైతుకి ఎంత ఉపయోగపడుతున్నది అనేది దీని ఆలోచన. కాస్ట్ వైజ్ కాదు, మైలేజ్ పెరుగుతుంది, ట్రాక్టర్కు లోడు తీసుకోదు, ప్లస్ పొలం దుక్కి మంచిగా మెదుగుతుంది, వరాల బట్టి మిర్లు ఉండకుండా మంచిగా ఉంటుంది. వరాలు తీయాల్సిన అవసరం లేదు, కానీ పూల్చుకోవాల్సిన అవసరమే ఉంటుంది. అన్ని రకాల ఉపయోగాలు ఉంటాయి. ఎవరికైనా ఉపయోగమే ఉంటుంది. కిరాయిలు వాడుకునేటోళ్ళు కూడా ఊకే ప్రతి మడికి మడికి తీసి పెట్టడం తీసి పెట్టడం కాకుండా ఒకసారి ఎక్కించుకున్నాడు అంటే మొత్తం పొలాలన్నీ వరుసగా దున్నుకుంటూ రావచ్చు. మళ్ళీ ఫుల్ వీల్స్ వేసి కరిగట్టు చేసుకుంటూ రావచ్చు. ఈజీగా ఉంటుంది పని.